రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు రాక సందర్భంగా ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేసినట్లు ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ చెప్పారు. టీడీపీ నాయకుడు ముప్పవరపు వీరయ్య చౌదరి మృతదేహానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నివాళులు అర్పించనున్నట్లు అన్నారు. ముఖ్యమంత్రి గారు కాన్వాయ్ వచ్చేటప్పుడు బందోబస్తు సిబ్బంది అత్యంత అప్రమత్తంగా ఉండాలని, కాన్వాయ్ వెళ్లే మార్గంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా రూట్ అండ్ రూఫ్ టాప్ ప్రాంతాల్లో బందోబస్తులు నిర్వహించే పోలీసులు, స్పెషల్ పార్టీ పోలీసులు బృందాలు, పోలీసు యాకిలాలు, బాంబు స్క్వాడ్ బృందాలు, పోలీసులు అన్ని ముందస్తు చర్యలు తీసుకోవాలని ఎస్పీ దామోదర్ అన్నారు. హెలిప్యాడ్ నుండి అమ్మనబ్రోలు వరకు నిర్వహించిన ముఖ్యమంత్రి కాన్వాయ్ ట్రయల్ రన్ను ప్రత్యేకంగా పరిశీలించారు. అధికారులు అడ్వాన్స్ సెక్యూరిటీ లైజన్ నిర్వహించి అన్ని భద్రతా ఏర్పాట్లు స్వయంగా పరిశీలించారు. జిల్లా ఎస్పీ వెంట బాపట్ల ఎస్పీ మరియు additional S P S S G additional S P Srinivasarao, S S G D S P Chandrasekhar, Markapuram D S P Nagaraju, Darsi D S P Lakshminarayana, Kanigiri D S P Sai Eshwar, సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.